వైసీపీ అధినేత జగన్ కాసేపట్లో guntur చేరుకోనున్నారు. మార్గం మధ్యలో జగన్ వెంట కార్యకర్తలు ర్యాలీగా వస్తున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుకు కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తున్నారు. ఇక టీడీపీ కార్యకర్తల దాడిలో దెబ్బతిన్న అంబటి నివాసాన్ని జగన్ పరిశీలించనున్నారు. ఇక మరోవైపు జగన్ పర్యటన నేపథ్యంలో వైసీపీ క్యాడర్ గుంటూరుకు భారీగా తరలి వస్తున్నారు. దీంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. సత్తెనపల్లి మండలం నందిగామ అడ్డరోడ్డు దగ్గర పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. అలాగే సెక్షన్ ముప్పై అమల్లో ఉందని పోలీసులు చెబుతున్నారు. వైసీపీ అధినేత జగన్ కాసేపట్లో guntur చేరుకోనున్నారు. మార్గం మధ్యలో జగన్ వెంట కార్యకర్తలు ర్యాలీగా వస్తున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబాన్ని జగన్ పరామర్శించనున్నారు. ఇక టీడీపీ కార్యకర్తల దాడిలో దెబ్బతిన్న అంబటి నివాసాన్ని జగన్ పరిశీలించనున్నారు. ఇక మరోవైపు జగన్ పర్యటన నేపథ్యంలో వైసీపీ క్యాడర్ గుంటూరుకు భారీగా తరలి వస్తున్నారు. దీంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవికృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రైట్ రవికృష్ణ, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
యమున, మరికొద్దిసేపట్లో అంటే జస్ట్ ఒక వన్ అవర్లోనే ఎవరైతే వైసీపీ అధినేత జగన్ ఉన్నారో జగన్ ఇక్కడికి అంబటి రాంబాబు నివాసానికి రానున్నారు. ఇప్పటికే అంబటి నివాసం వద్దకైతే పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకున్నారు. నేనైతే అంబటి నివాసం వద్ద ఉన్నాను. ప్రజెంట్ పరిస్థితి ఏ విధంగా ఉందో మన కెమెరామెన్ చూపిస్తూ చూపిస్తూ ఉన్నారు. ప్రధానంగా కూడా ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి ప్రధాన నాయకులు అలాగే కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి రావడం అనేది జరిగింది. ముఖ్యంగా మనం చూడొచ్చు, ఇక్కడ ఏదైతే విజువల్స్ లో కనపడుతుంది అంబటి రాంబాబు నివాసం. అంబటి రాంబాబు నివాసంలో ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు నాయకులు చేరుకున్నటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఈ కారు ఏదైతే ఆయన వాహనాన్ని ధ్వంసం చేసినటువంటి వాహనాన్ని, అదేవిధంగా లోపల మరి ధ్వంసమైనటువంటి ఫర్నిచర్ ఏదైతే ఉందో అది మొత్తాన్ని కూడా ఈ జగన్ అయితే చూస్తారు. ఆ తర్వాత ప్రధానంగా కూడా ఇక్కడ ఏదైతే అంబటి రాంబాబుకి సంబంధించి అంబటి రాంబాబు ఫ్యామిలీతో ఆయన అయితే ఇంటరాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. నేనున్నాను మీకు తోడుగా అని చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు చూడొచ్చు విజువల్స్ లో మనకి కనపడుతూ ఉన్నది, అక్కడ అంబటి రాంబాబు నివాసం వద్ద పోలీసులు అయితే మాత్రం పెద్ద ఎత్తున బారికేడ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ప్రివెన్షన్ చేసినప్పటికీ కూడా ఇప్పటికే భారీ సంఖ్యలో ఎవరైతే కార్యకర్తలు అయితే పెద్ద ఎత్తున తరలి వచ్చిన పరిస్థితి అయితే కనపడింది. వీళ్ళు అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ బారికేడ్స్ ని ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ బారికేడ్స్ ను తన్నుకొని వచ్చేందుకు అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇలా ఉంటే ఇక జగన్ అక్కడ ఏదైతే అక్కడ నుంచి ప్రారంభమైన తర్వాత తాడేపల్లి నుంచి వచ్చిన తర్వాత మాత్రం ప్రతి చోట కూడా ఆయనకైతే మాత్రం వైసీపీ కార్యకర్తలు అయితే ఘన స్వాగతాన్ని పలుకుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ముఖ్యంగా కూడా మంగళగిరికి సంబంధించి మంగళగిరి ఖాజా టోల్ టోల్ ప్లాజా వద్ద పెద్ద ఎత్తున కూడా అక్కడికి జనం అయితే అభిమానులు అయితే చేరుకున్నటువంటి పరిస్థితి. అక్కడ నుంచి ఆయన అందరికీ అభివాదం చేస్తూ కూడా వస్తున్నట్టు కూడా మనకి తెలుస్తుంది. ఇప్పుడే మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ఆయన ఏటుకూరుకి సంబంధించి ఏటుకూరు బైపాస్ ఏదైతే ఉందో అక్కడికి వచ్చారు. బైపాస్ నుంచి ఇంకా జస్ట్ ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ సెవెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఇక ఆయన వచ్చే పరిస్థితి చూడొచ్చు. అంబటి రాంబాబు నివాసం పక్కన ఉన్నటువంటి ఇంట్లో కూడా దూకుతున్నటువంటి పరిస్థితిలో పోలీసులు అయితే వాళ్ళని కట్టడి చేసేందుకు మాత్రం తీవ్రంగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. లోపల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపిస్తూ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ అంటే వెనక నుంచి వెనక పక్క నుంచి కానీ పక్క నుంచి కానీ మొత్తంగా కూడా ఇక్కడికి ఈ కార్యకర్తలు అయితే వచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఈ జగన్ వచ్చినటువంటి సందర్భంలో ఆయన చూడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన కలవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఈ విషయం ప్రజెంట్ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఫ్యామిలీస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే కొంత ఇబ్బంది పడుతున్నట్టు పరిస్థితి కూడా మనకి కనపడుతూ ఉంది. మరికొద్దిసేపట్లో అంటే జస్ట్ ఇంకో వన్ అవర్లోనే అంటే అక్కడి నుంచి ఏదైతే ఏటుకూరుకి సంబంధించి బైపాస్ ఉందో ఏటుకూరు బైపాస్ నుంచి ఆయన విఐపి రోడ్డు ద్వారా చుట్టుకుంటూ వస్తారు. చుట్టుకుంట నుంచి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ రోడ్డులో నుంచి రావటం అనేది జరుగుతుంది. ఇక అక్కడి నుంచి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ మీదుగా ఇక అంబటి రాంబాబు నివాసం కి చంద్రమౌళి నగర్లో ఉన్న అంబటి రాంబాబు నివాసానికి వచ్చే వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే పెద్ద ఎత్తున కూడా ఆయనతో పాటు భారీ కాన్వాయ్ వస్తున్నట్లుగా కూడా మనకు విజువల్స్ లో కనపడుతూ ఉంది. అంటే వందల కొద్ది వాహనాలు, వందల కొద్ది కార్లు తో జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి వచ్చేటువంటి సందర్భంలో ఆ క్రౌడ్ ఎలా పెరుగుతుంది, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని చెప్పి పోలీసులు అయితే కొంత అప్రమత్తమైనటువంటి పరిస్థితి. ఇప్పటికే పెద్ద ఎత్తున పోలీసులు అయితే మాత్రం ఇక్కడికి బెటాలియన్లతో అయితే వచ్చారు. కానీ కట్టడి చేయలేనటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. ఇక ఆయన ఇంటి ముందు పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇప్పటికే అంతా ఈ మెటల్ డిటెక్టర్స్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా కూడా లోపలికి వచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, మనకు విజువల్స్ లో ఇక్కడ ఆయన కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఏదైతే అంబటి రాంబాబు నివాసం ఉందో నివాసంలో ఉన్నటువంటి గార్డెన్ లో వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళని అయితే మనం మన కెమెరామెన్ చూపిస్తూ ఉన్నాడు లక్ష్మణ్. అదేవిధంగా కూడా ఇక పెద్ద ఎత్తున కూడా మరింతగా కూడా తరలి వచ్చినట్టయితే మాత్రం కొంత ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే తీసుకునేటువంటి అవకాశం అయితే ప్రజెంట్గా కనపడుతూ ఉంది. ఇక మనం చూడొచ్చు, ఇక ఏదైతే ఈ దీనికి సంబంధించి ప్రధానంగా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చేటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు దాకా స్తబ్దతగా ఉన్నటువంటి ఈ వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులు అయితే మాత్రం కొంత ఉత్సాహంగా ఉన్నాయి. తమ మీద దాడి జరిగిన తర్వాత, తమ నాయకుడి మీద దాడి జరిగిన తర్వాత ఈ విధంగా పరామర్శకు రావడంతో మాత్రం అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులు అయితే మాత్రం కొంత ఉత్సాహంతో జోష్లో ఉన్నట్టుగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం పరిస్థితి కొంత ఇక్కడ ఉద్రిక్తంగా ఉంది. అదేవిధంగా కూడా కొంత జోష్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన కలవాలి, ఆయనతో మాట్లాడాలి అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి అయితే మాత్రం అభిమానులు అయితే తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది.
Thank you Ravikrishna.